భారతరత్న అవార్డు గ్రహీతలు, వారి జీవిత విశేషాలు.
భారతరత్న అమర్త్య సేన్ 3 నవంబరు 1933న పశ్చిమ బెంగాల్లోని శాంతినికేతన్లో అశుతోష్ సేన్ అమిత దంపతులకు జన్మించారు. సేన్ కుటుంబం ఉన్నత విద్యావేత్తలను కలిగిన బెంగాలీ కుటుంబం. తండ్రి ఢాకా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి భారత విభజన సమయంలో వెస్ట్ బెంగాల్లో స్థిరపడ్డారు. తల్లి తండ్రి క్షితిమోహన్ పండితుడు, రవీంద్రనాథ్ ఠాగూర్కి సన్నిహితుడు. ఈయన విశ్వభారతి యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. ఈ అనుబంధంతోనే క్షితిమోహన్ మనవడికి రవీంద్రనాథ్ ఠాగూర్ అమర్త్య అని నామకరణం చేశారు. అందుకే అమర్త్య సేన్కి చిన్ననాటి నుంచి సంగీతం, గణితం, ఫిజిక్స్, పురాణాలు, బెంగాలీ సాహిత్యం, షేక్స్పియర్, బెర్నార్డ్ షా, గ్రీకు సాహిత్యాలంటే మక్కువ ఏర్పడింది. ఢాకాలోని సెయింట్ జార్జోరీ స్కూల్లోనూ విశ్వభారతి యూనివర్సిటీలోనూ చదివి 1953లో కలకత్తా ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏ ఎకనామిక్స్ చదివి ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యి అవార్డు అందుకున్నారు. తరువాత కేంబ్రిడ్జి ట్రినిటీ కాలేజీలో ఎంఏ పిహెచ్డీలు పూర్తి చేసి ఎకనామిక్స్, ఫిలాసఫీలలో డిగ్రీలు పొందారు. 1956లో 23 ఏళ్ల అమర్త్య సేన్ను సీనియర్లను సైతం పక్కన పెట్టి జాదవ్పూర్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గాను ఆ డిపార్ట్మెంట్కు హెడ్గాను నియమించారు. తరువాత Massachusetts Institute of Technology, UC Berkeley, Stanford, Cornell వంటి ఎన్నో విదేశీ యూనివర్సిటీల్లో ప్రొఫెసర్గా పనిచేసి ఎకనామిక్స్, ఫిలాసఫీలను బోధించారు. Delhi School of Economics, Calcutta యూనివర్సిటీల్లోనూ విద్యార్థులకు అర్థశాస్త్రంలో మెలకువలు నేర్పారు. 1972లో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరి 1977 వరకు పనిచేసి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చేరి 1986 వరకు ఉన్నారు. తను చదివిన కేంబ్రిడ్జ్, ట్రినిటీ కాలేజీలలో ప్రొఫెసర్గా చేరి ఈ ఫీటును సాధించిన మొదటి భారతీయుడిగా అమర్త్య సేన్ రికార్డుకెక్కారు. అర్థశాస్త్రంలో తత్వశాస్త్రాన్ని ప్రవేశపెట్టి నూతన అధ్యాయాన్ని సృష్టించారు అమర్త్య సేన్. చిన్నతనంలో వచ్చిన బెంగాల్ క్షామం ప్రజలు ప్రకృతి వైపరీత్యాలకు ఎలా బలవుతున్నారో దగ్గర నుంచి చూశారు. ప్రజల కష్టాలను తీర్చడానికి శాస్త్రాన్ని ఉపయోగించాలన్న ఆలోచనలు చేసి సంక్షేమం కోసం ఆర్థిక శాస్త్రం ఎక్కడ వెనకంజ వేసిందో అక్కడి నుంచి అమర్త్య సేన్ తన పనిని ప్రారంభించారు. ఆర్థిక శాస్త్రంలో ప్రజల ఆకలి బాధలను, కరువు కాటకాల నుంచి ఎలా తప్పించాలో పరిశోధనలు చేశారు. భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి నిరక్షరాస్యత అడ్డంకిగా ఉందని భావించారు. మనం ఆర్థికాభివృద్ధి సాధించాలంటే విద్యావ్యాప్తి జరగాలని సూచించారు. ఒక దేశ ఆర్థికాభివృద్ధిని కొలవాలంటే ఆ దేశ ప్రజల ఆరోగ్యం, జీవన కాలం పరిగణలోకి తీసుకోవాలని, అవే ఆ దేశ ఆర్థికాభివృద్ధిని ప్రతిబింబిస్తుందని సూత్రీకరించారు. 1959లో బెంగాలీ రచయిత్రి నవనీత దేవిని వివాహం చేసుకున్నారు. వీరికి అంతరా, నందన జన్మించారు. నందన హిందీ సినిమాల్లో నటించింది.
నవనీతాదేవితో వివాహం విచ్ఛిన్నం అయిన తరువాత 1973లో ఎవా కులర్నిని వివాహం చేసుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఈమె 1985లో క్యాన్సర్తో మరణించింది. 1991లో ఎమ్మా జార్జినా రోస్ చైల్డ్ని మళ్లీ పెళ్లి చేసుకున్నారు. amartya sen ఆర్థిక శాస్త్రం మీద ఎన్నో పుస్తకాలు రచించారు. వీటిలో సంక్షేమ ఆర్థిక శాస్త్రాన్ని ఆవిష్కరించారు. నలంద విశ్వవిద్యాలయ నిర్మాణానికి చైర్మన్గా అమర్త్య సేన్ని 2007లో భారత ప్రభుత్వం నియమించింది. ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాలకు తన సలహాలను ఇస్తున్నారు amartya sen. ఈ సంక్షేమ ఆర్థిక శాస్త్రవేత్తకు ఎన్నో దేశ విదేశీ పురస్కారాలు, డాక్టరేట్లు వరించాయి. 1954లో Adam Smith Prize, American Academy of Arts and Science గౌరవ సభ్యత్వం, Institute of Social Studies and గౌరవ సభ్యత్వం, బంగ్లాదేశ్ గౌరవ పౌరుషత్వం, Britain Companion of Honour award, International Humanist and Ethical Union award, Indian Chamber of Commerce life time achievement award, Mexican Order of the Aztec Eagle, Bodley Medal, French Legion of Honour వంటి ఎన్నో అవార్డులతో పాటు సంక్షేమ ఆర్థిక శాస్త్రానికి చేసిన సేవకు గుర్తింపుగా 1998లో నోబెల్ బహుమతిని అందుకున్నారు amartya sen. భారతదేశానికి amartya sen చేసిన సేవలకు గుర్తింపుగా 1999లో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును అమర్త్య సేన్కి ప్రదానం చేసి దేశం ఈ సంక్షేమ ఆర్థికవేత్తను గౌరవించింది.